అందరికీ నమస్తే. శాకాహారి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. శాకాహారానికంటే ముందు వాళ్ళ జీవితం ఎలా ఉంది, మరి శాకాహారం తీసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలో జరిగిన అద్భుతాలను తెలియజేసే కార్యక్రమమే శాకాహారి. మరి ఈరోజు మనతో పాటు ఉన్నారు Narayanamma గారు. అమ్మ నమస్తే.
నమస్తే మేడం.
అమ్మ, ముందుగా మీ ధ్యాన పరిచయము.
ధ్యాన పరిచయము నాకు ఫిబ్రవరి నుంచి ఇప్పుడు సిక్స్ మంత్స్ అయింది.
సో ఆరు నెలల కిందట మీకు ధ్యానం పరిచయం అయింది.
పరిచయం
ఎందుకు వచ్చారు అసలు ధ్యానానికి?
మా మా ఫ్రెండ్ వల్ల వచ్చాను. చాలా అనా అనారోగ్యాలు ఉన్నాయి, కీళ్ళవాతం ఉంది, ధ్యానం చేస్తే తగ్గుతాయి అన్నారు, వచ్చాను. సమస్యలు కూడా పోతాయంటే చూద్దామని వచ్చాను మేడం. ఒక వా వారం లోపల అన్నీ క్లియర్ అయిపోయాయి.
ఏమేమి ఉండే?
మైగ్రేన్ తలనొప్పి ఉండింది, మామూలు తలనొప్పి, మలబద్ధకము, గ్యాస్ ట్రబుల్, కీళ్ళవాతము తగ్గాయి మేడం అన్నీ మేడం.
మైగ్రేన్ తలనొప్పి ఉండే, సో ఇవన్నీ ఇన్ని
ఒక వారం లోపలే క్లియర్ అయిపోయాయి.
ఇన్ని సమస్యలు మీకు ఉండేవి.
ఉండేవి.
ధ్యానం ద్వారా సమస్యలన్నీ తగ్గుతాయని తెలుసుకొని ధ్యానంలోకి వచ్చారు. అంటే మీరు ఇవన్నీ తగ్గడానికి ఎంతసేపు సాధన చేసేవాళ్ళు ధ్యాన సాధన?
వచ్చాను మేడం. ఇంట్లో బ్రహ్మముహూర్తంలో మూడు నుంచి ఐదు వరకు చేసేదాన్ని. ఇక్కడ ఒక గంట. ఎప్పుడు ధ్యానం చేయాలనిపిస్తే అప్పుడు లేచి చేసేదాన్ని. ఇంట్లో మాత్రం మూడు గంటలు కంటిన్యూగా చేసేదాన్ని మేడం.
సో ఇలా చేస్తూ చేస్తూ ఉన్న క్రమంలో మీకు ఒక్కొక్కటిగా ఈ సమస్యలన్నీ తగ్గిపోయినాయి. ఇప్పుడు మీకు కీళ్ళ నొప్పి లేదు, మైగ్రేన్ లేదు, మామూలు తలనొప్పి లేదు, ఏదీ లేదు, గ్యాస్ ట్రబుల్ ఏదీ లేదు.
సమస్య ఏం లేదు, ఏం లేదు, ఏది లేదు,
చక్కగా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ ఇంట్లో మీరు ఒక మూడు గంటలు మీ శ్వాసను మీరు పట్టుకోవడం వలన చక్కటి ఆరోగ్యాన్ని తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాను మేడం.
అంటే పత్రిజీ ఏదైతే చెప్తారో ధ్యానం సర్వరోగ నివారిణి అన్నది మీ విషయంలో మీకు ప్రూఫ్ అయింది.
ప్రూఫ్ అయింది మేడం.
సో మరి శాకాహారిగా ఎప్పుడు తయారయ్యారు?
నేను చిన్నప్పటి సంది అయిష్టంగానే ఉండేదాన్ని, కానీ మా పెద్దలు బలవంతం మీద తినేదాన్ని. కానీ తెలుసు వాళ్ళకు తినదని. నాకు రసం పప్పు ఉండాల, ఇది మాంసాహారం ఉన్నా కూడా ఎక్కువ దాంతో తినేదాన్ని కాదు. ఏదో వాళ్ళ బలవంతం మీద కొంచెం పెట్టుకొని తినేదాన్ని, అది అలా ఉండేది.
ఓకే, చిన్నప్పటి నుండి అయిష్టత, పెద్దవాళ్ళ బలవంతం మీద తిన్నారు. పూర్తిగా శాకాహారిగా ఎప్పుడు మారారు?
ఇప్పుడు వన్ ఇయర్ అయింది మేడం. ఇప్పుడు ఎక్కువ పూజలు చేసేదాన్ని ముందు, ఈ ధ్యానానికి రాకముందు ఉపవాసాలు ఎక్కువ, అందువల్ల సోమ మంగళ అన్ని ఉపవాసాలు ఎక్కువ. ఈ సండే ఎందుకు తినాలి, ఇది కూడా మానేస్తే ఆరోగ్యంగా ఉంటాం కదా అని మానేస్తాను మేడం. అది శాకాహారిగా మారాను.
శాకాహారిగా మారారు. సో శాకాహారిగా మారిన తర్వాత మీకు మీలో మీకు ఏమన్నా తేడా తెలిసిందా? అంతకుముందు మీరున్న విధానానికి శాకాహారి అయిన తర్వాత విధానానికి?
అంతకుముందు చాలా కోపం. మా వారు అనేవారు, మీ నువ్వు తినవు మాకు వండిపెట్టు అని. అదే ఉన్నారు మా వారు ఇప్పుడు ఇక్కడ కూడా.
నువ్వు తినవు మమ్మల్ని చంపుతావు అనేవారు. అయినా మీకే తెలుస్తుంది, నేను వండ తెచ్చుకుంటే మీరు వండుకొని తినండి అనేదాన్ని మేడం.
నేను మాత్రం వండను, తినను
వండను అదే ఉన్నారు మా వారు కూడా ఇక్కడ చెప్పేవారు.
అని చెప్పేవాళ్ళు. అంటే ఆ చెప్పగల ధైర్యం వచ్చింది మీకు. మీరు మానేశారు కాబట్టి ఆ చెప్పగలిగే ధైర్యం వచ్చింది.
ధైర్యం ఉంది,
అంతకుముందు అంత ధైర్యం ఉండేది కాదు, చెప్పేలేకపోయే భయంతో ఉండేవాళ్ళు.
ఉండేది కాదు, భయంతో ఉండేదాన్ని. అది ధైర్యాన్ని ఇచ్చింది.
ధ్యానం ధైర్యాన్ని ఇచ్చింది.
సంతోషం అనేది తెలీదు, ధైర్యం తెలియదు, పిరికితనం ఎక్కువ. ఇప్పుడు అవన్నీ లేవు, అన్నీ సంతోషం ధైర్యం అన్నీ వచ్చాయి మేడం.
అదే పత్రి సారు ప్రతి ఒక్కరిని ఇంట్లో ఇంటి వంటింటికి పరిమితమైన ఇల్లాళ్ళని ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఎలా తీర్చిదిద్దారనడానికి మీరు ఒక ఎగ్జాంపుల్గా కనబడుతున్నారు.
కానీ బుక్కులు చదివేదాన్ని మేడం. ఝాన్సీ లక్ష్మీబాయి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, బ్రహ్మంగారు. చిన్నప్పుడు నాటకాలకు వెళ్ళేదాన్ని మా తాతగారు వల్ల తెలిసింది, కొంచెం జ్ఞానం అనేది తెలిసింది.
సో మాట్లాడే ధైర్యం వచ్చింది. సత్యాన్ని ఇది సత్యము అని చెప్పే ధైర్యం ముందుగా మీరు నేర్చుకున్నారు.
చిన్నప్పటి నుంచి న్యాయం ధర్మం ఇష్టం.
ఎందుకంటే
అన్యాయం అంటే సరిపోదు, అధర్మం సరిపోదు. అదే
సో ఎందుకంటే నువ్వు శాకాహారివి అవ్వు అని చెప్పడమే ఒక పెద్ద సత్యం. సో అది చెప్పడం ధైర్యంగా మీరు నేర్చుకున్నారు. కోపం తగ్గిందా మరి ఇప్పుడు?
చాలా లాంటి పిచ్చి కుక్క అరిసేదాన్ని మేడం, చాలా తగ్గి అప్పుడు.
అప్పుడు ఇప్పుడు
ఇప్పుడు నేను మౌనం, చిన్నప్పటి నుంచి మౌనం, నలుగురిలో కలిసేదాన్ని కాదు.
సో ఇప్పుడు మాత్రం శాంతంగా అయ్యారు ధ్యానము.
నలుగురిలో కలుస్తాను, వాళ్ళు ఏం మాట్లాడి వింటాను, కానీ బయటకు పెట్టేదాన్ని కాదు. కొందరు మంచి మనుషులు ఉంటారు, కొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు. మంచి మనుషులను చూసి సంతోషించేదాన్ని, చెడ్డ మనుషులు చూసి ఇప్పుడు ఈ మనిషి దగ్గర ఇది అంటారు, వేరే దగ్గర పోయి వేరే అంటారు. అప్పుడు అర్థం చేసుకునేదాన్ని, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని.
మేడం మరి ఇప్పుడు మనకి శాకాహార ర్యాలీలు తీస్తూ ఉంటారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో, మీరు ఏ ర్యాలీలో అయినా పాల్గొన్నారా?
ఇక్కడ వెంకటేశ్వర గారి దగ్గర ఒక ర్యాలీలో పాల్గొన్నాను మేడం. కీళ్ళవాతం ఫుల్గా ఉండేది, నడుస్తానో లేదో అనుకున్నాను, కానీ చేశాను, ధైర్యం వచ్చింది,
సో ఈ బీరంగూడ సెంటర్ నుండి మీకు శాకాహార ర్యాలీ జరిగితే అందులో మీరు పాల్గొన్నారు.
పాల్గొన్నాను,
నడుస్తానో లేదో అనుకున్న మీరు ర్యాలీ అంతా చేశారు, పాంప్లెంట్స్ పంచారు.
చేసేసాను.
మీకేమనిపించింది ఆ పాంప్లెంట్స్ పంచుతున్నప్పుడు కానివ్వండి, లేకపోతే మనము శాకాహారంకి కొన్ని స్లోగాన్స్ చెప్తాము, అంటే హింస చూడో హంస పకడో అని, లేకపోతే శాకాహారం అమృతాహారం అని, అలా మీకు ఏ స్లో చెప్పేవాళ్ళు మీరు?
మా అందరూ మారితే బాగుంటుంది, జీవింస చేయకూడదు, మారాలి, మారితేనే ప్రపంచం మారుతుంది, వీళ్ళు మారితే ప్రపంచం మారుతుంది అని అనుకున్నాను మేడం.
మరి మిమ్మల్ని ఎవ్వరు ఏమనలేదా? మీరంటే ఒక యాభై సంవత్సరాలు వచ్చాయి, ఇప్పటివరకు మీరు తిన్నారు కదా, మేము ఇంకా ఇప్పుడు తినాల్సిన వయసు కదా, మేము తింటాము అని ఎవరు మీతో ఏమనలే?
అంటారు మేడం, వాళ్ళ ఇష్టము, చెప్పాము, నువ్వు తినలేదని మీ ఇష్టము మీ కర్మ అని మానేశాను మేడం.
అలా అన్నప్పుడు మీరు ఏం ఆన్సర్ చేసేవాళ్ళు?
మీరు తెలుసుకున్నప్పుడు తెలుసుకుంటారు,
మేము ఆ కర్మంతా చుట్టుకొని ధ్యానం ద్వారా మా కర్మ మేము తొలగించుకుంటున్నాము.
తొలగించుకున్నాము, మీ కర్మలు ఇంక తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి, చెప్పాను మీ ఇష్టం అది అని చెప్పాను మేడం. వాళ్ళు వినలేదు,
ఇప్పుడు ఎగ్గుతో సహా మొత్తం మానేశారా?
మానేశాను మేడం.
మరి ఎగ్గు చాలామంది అంటారు కదమ్మా, ఎగ్గు శాకాహారినే అంటారు కదా.
ఏం కాదు మేడం, అదంతా చాలా నీసు వాసన ఎగ్గు.
అన్నీ శుభ్రం నోరు కొంప అన్నీ భరించలేము. అది తినకుండేదే మేలు మేడం.
సో ఎగ్ కూడా నాన్ వెజ్ కిందకే వస్తుంది, శాకాహారి కానే కాదు.
వస్తుంది కాదు,
సో అది కూడా దా అది కూడా తినకూడదు.
తినకూడదు.
ఇంకా మరి ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు అది తింటేనే బలం వస్తుంది, నాన్ వెజ్ తింటేనే బలం వస్తుంది అంటే మీరేం చెప్తారు?
ఏం లేదు మేడం, ఈ శాకాహారంలో ఉండే బలం దాంట్లో ఏం లేదు. సచ్చిన జీవాల్లో ఎందుకు ఉంటుంది మేడం? దాంట్లో ప్రాణం ఉంటుందా? సచ్చిన జీవాలు శవంతో సమానం, తినకూడదు మేడం. కూరగాయలే తినాలి, అవే బలం మనిషికి. అది మేడం.
సో శవంని తీసుకొని తింటే ఆ శవంలో ఏం బలం ఉండదు.
ఏం ఉండదు మేడం.
కూరగాయలలో మరి ప్రకృతి నుండి భూమాత తన పిల్లల కోసం ఏదైతే ఇచ్చిందో దాంట్లో ఎనర్జీ ఉంటుంది.
ప్రస ఎనర్జీ ఉంటుంది,
సో అది తినడం వల్ల మనకి
శక్తి అనేది వస్తుంది వస్తుంది.
శక్తి అనేది వస్తుంది. సో మరి మీరు ఇంకా శాకాహారం గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
శాకాహారం తింటే మంచి ఆరోగ్యంగా ఉంటారు జీవితాంతము. అదే నా ఉద్దేశం.
ఓకే, మన కడతాల్ పిరమిడ్ గురించి తెలుసా?
రెండుసార్లు వెళ్ళాలి మేడం.
ఏమనిపించింది చెప్పండి?
మన కడతాల్లో శక్తి స్థలానికి వెళ్ళాము. అక్కడ ఎనిమిది గంటలు ధ్యానం చేస్తాను మేడం.
ఎన్ని గంటలు?
ఎనిమిది గంటలు అక్కడ పిరమిడ్లో రెండు గంటలు, ఇక్కడ లాస్ట్ మూమెంట్లో ఆయన ఫైవ్ ఫైవ్ వరకు సమాధి చెందారు కదా గురూజీ, అప్పుడు రెండు గంటలు ధ్యానం చేయించారు మేడం గారు.
ఎనిమిది గంటలు కూర్చున్నారా?
అప్పుడు రెండు అనుభవాలు వచ్చాయి మేడం.
ఏమొచ్చింది చెప్పండి?
రాధాకృష్ణులు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు కీచులాటలు దోబుచులాటలు అట్లా ఆడుకున్నారు. ఇంకోటి గోమాత చూస్తుంది నా దిక్కు. ఆ గోమాత దూడ కింద పనుకోలేదు మేడం, తోక దగ్గర పనుకుంది ఆ దూడ. ఆ రెండు నా దిక్కు చూస్తున్నాయి మేడం ధ్యానంలో. ఆ రెండు అనుభవాలు వచ్చాయి.
ఇప్పుడు మరి మీకు ఇప్పుడు ఈ అనుభవాలు వస్తూ ఉంటే, ఒకప్పుడు మనము శివుడికి వచ్చినాయో లేకపోతే రాముడు ధ్యానం చేశాడో అని విన్నాం. ఇప్పుడు మరి ఈ భూలోకంలో ఇప్పుడు మనం ఇక్కడ ఉండి ఇంతమందిని ఇంతమందిని ధ్యానం చేస్తూ శాకాహారం చేస్తుంటే మరి భారతదేశం ఆధ్యాత్మిక దేశం త్వరలోనే అవుతుంది అనిపిస్తుందా?
మారాలి, మారితేనే బాగుంటుంది. ఈ భూకంపాలు, అగ్నిపర్వతాలు, ఈ తుఫాన్లు ఏం రావు మేడం. మారకపోతే ఇంకా సృష్టి ఉండదు.
బాగుంది అమ్మ, చక్కగా ముందు మీరు అన్ని సమస్యలన్నిటినీ ధ్యానం ద్వారా శాకాహారం ద్వారా తగ్గించుకోవడం అనేది ఎంతో అద్భుతంగా ఉంది. Thank you, thank you so much.
ఈ PMC channel నాకు ఇంటర్వ్యూ ద్వారా, పత్రిక ద్వారా హృదయపూర్వక నమస్కారం.
సో వ్యూవర్స్, మరి విన్నారు కదా ధ్యానం ఎన్ని అద్భుతాలైనా చేస్తుంది అనడానికి కారణం మేడం అనుభవాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మరొక మాస్టర్ ద్వారా మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.